హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో జీకే కాన్సెప్ట్ను బేస్ చేసుకొని వ్యాక్సిన్లు కనుగొన్నటువంటి వ్యక్తులు, మరి చిన్న topic but important topic. Friends, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఎవరైనా మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272. ఫ్రెండ్స్, 100% సపోర్ట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి వ్యాక్సిన్లు కనుగొన్నటువంటి వ్యక్తుల గురించి మనం డిస్కస్ చేసే ముందు ఫస్ట్ కీ పాయింట్స్ చూద్దాం. మరి కీ పాయింట్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే పిల్లలకు తొలిసారిగా ఇచ్చేటువంటి వ్యాక్సిన్ ఏంటి అంటే BCG. Highlight చేసుకోండి, చాలా ఇంపార్టెంట్, ఓకేనా? పిల్లలకు తొలిసారిగా ఇచ్చేటువంటి ఇంజెక్షన్ ఏంటి అంటే BCG, BCG highlight చేసుకోండి. మరి ఇక్కడ BCG full form ఏంటి అంటే బ్యాసిల్లస్ కాల్మెట్టి గురీన్, హైలైట్ చేసుకోవాలి, బాసిల్లస్ కాల్మెట్టి గురీన్. మరి పిల్లలకు తొలిసారిగా ఇచ్చేటువంటి వ్యాక్సిన్ అంటేనే మనకు BCG, ఓకేనా? పిల్లలకు ABCD నేర్పిస్తాం కదా, ఫస్ట్ ABC అంటాం. ఏ తర్వాత ఏమొస్తుందంటే BC వస్తుంది, BCG అని హైలైట్ చేసుకోండి. అంటే పిల్లలకు తొలిసారిగా నేర్పించే అక్షరాలు ఏంటి? ABCDలు అంటాం. అంటే ఏ పక్కన పెట్టేసి BCG అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇక్కడ BCG full form ఏంటి? Bacillus Calmette Guerin. Next triple యాంటిజెన్లు. Triple అంటే మూడు కదా, ట్రిపుల్ అంటేనే మూడు. మరి యాంటిజెన్లు వచ్చేసరికి DPT ఒకటి, MMR highlight చేసుకోండి, DPT MMR. మరి ఇక్కడ DPT అనగా డిప్తీరియా, పెర్టుసిస్, అదేవిధంగా టెటానస్ హైలైట్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ ట్రిపుల్ యాంటిజెన్స్ అంటేనే మనకు TPD అంటే ఇక్కడ మనకు టీ అంటేనేమో సారీ DPT అంటే డి అంటేనేమో డిఫ్తీరియా, పి అంటేనేమో పెర్టుసిస్, టీ అంటేనేమో టెటానస్ హైలైట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా MMR అంటే అర్థం ఏంటి అంటే ఎం అంటే మీజిల్స్, ఇంకొక ఎం అంటే మమ్స్, are అంటే రుబెల్లా హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సింది DPT highlight చేసుకోండి. డి అంటే డిప్తీరియా, పి అంటే పెర్టుసిస్, టీ అంటే టెటానస్. MMR, ఎం అంటే మీజిల్స్, ఇంకొక ఎం అంటే మమ్స్, are అంటే రూబెల్లా. ఈ పాయింట్స్ హైలైట్ చేసుకుని యాంటిజెన్లు అనమాట ఇవి. నెక్స్ట్ ప్రపంచ ఇమ్యూనైజేషన్ డే. ప్రపంచ ఇమ్యూనైజేషన్ డే ఎప్పుడు అంటే నవంబర్ 10. నవంబర్ 10. వ్యాక్సిన్లు కనుగొన్న వ్యక్తులు కూడా చూద్దాం. ఫస్ట్ కీ పాయింట్స్ చూద్దాం. ప్రపంచ ఇమ్యూనైజేషన్ డే ఏంటి అంటే నవంబర్ 10.
నెక్స్ట్ ప్రపంచ టీకాల దినోత్సవము చాలా చాలా ఇంపార్టెంట్. ప్రపంచ టీకాల దినోత్సవము అంటేనే మనకు ఏ డేట్ గుర్తు రావాలి? మార్చి 16 హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ప్రపంచ టీకాల దినోత్సవము అంటేనే మార్చి 16. నెక్స్ట్ డయేరియాకి ఇచ్చేటువంటి వ్యాక్సిన్ ఏంటి అంటే రోటావాక్. ఓకేనా? డయేరియాకి ఇచ్చేటువంటి వ్యాక్సిన్ ఏంటి? రోటావాక్. ఈ పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ వ్యాక్సిన్ అనే పదము వక్కా నుంచి వచ్చింది. వ్యాక్సిన్ అనే పదము ఎక్కడి నుంచి వచ్చింది అంటే వక్కా నుండి వచ్చింది. మరి వక్కా అంటే అర్థం ఏంటి అంటే ఆవు అనేటువంటి అర్థాన్ని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ అంటేనే మనకు ఎప్పుడు అంటే 1985 హైలైట్ చేసుకోండి. మరి మిషన్ ఇంద్రధనస్సులో 7 రకాల వ్యాధులకు టీకాలు ఇస్తారు. మరి ఆ 7 రకాల వ్యాధులు ఏంటి అంటే డిఫ్తీరియా, కోరింత దగ్గు, టెటానస్, పోలియో, క్షయ, తట్టు, హెపటైటిస్ బి. ఈ 7 రకాల వ్యాధులకు టీకాలు ఇస్తారు అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ మిషన్లో భాగంగా ఇచ్చేటువంటి ఇతర వ్యాక్సిన్లు వచ్చేసరికి జపనీస్ ఎన్సెఫలైటిస్, రోటావాక్, న్యూమోనియా వ్యాక్సిన్లు అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఓవరాల్గా ఈ కాన్సెప్ట్ను బేస్ చేసుకొని ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే జాతీయ టీకాల దినోత్సవము మార్చి 16 హైలైట్ చేసుకోండి. ప్రపంచ ఇమ్యునైజేషన్ డే నవంబర్ 10 హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ బీసీజీ అనగా బ్యాసిల్లస్ కాల్మెట్టి గురిన్ హైలైట్ చేసుకోండి. పిల్లలకు తొలిసారిగా ఇచ్చేటువంటి వ్యాక్సిన్ ఏంటి? బీసీజీ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. మరి ఒక్కసారి వ్యాక్సిన్ను కనుగొన్న వ్యక్తుల పరంగా అబ్జర్వ్ చేస్తే కలరా, మరి కలరా అంటేనే మనకు తెలిసింది. కలరా కానివ్వండి, అదేవిధంగా కలరా పరంగా కానివ్వండి, ర్యాబీస్ పరంగా అంటే కుక్కకాటు మందు అంటాం కదా, కలరా ర్యాబీస్ అంటేనే మనకు ఎవరి పేరు గుర్తు రావాలి? ల్యూయూ ప్యాక్చర్ అనేది గుర్తు రావాలి. కలరా వ్యాక్సిన్ కనుగొన్నది ఎవరు అంటే ల్యూయూ ప్యాక్చర్. హైలైట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆటలమ్మ, ఆటలమ్మ అంటేనే మనకు ఎడ్వర్డ్ జెన్నర్. హైలైట్ చేసుకోండి, ఎడ్వర్డ్ జెన్నర్. ఆటలమ్మ అంటేనే మనకు ఎవరి పేరు గుర్తు రావాలి? Edward Jenner. Next polio పరంగా చుక్కల మందు అయితేనేమో ఆల్బర్ట్ సాబిన్. ఓకేనా? చుక్కల మందు అయితేనేమో ఆల్బర్ట్ సాబిన్, ఇంజెక్షన్ అయితేనేమో జొనాస్ ఈ సాల్క్. హైలైట్ చేసుకోవాలి. పోలియో పరంగా పోలియో చుక్కల మందును కనుగొన్నది అయితేనేమో ఆల్బర్ట్ సాబిన్, పోలియో ఇంజెక్షన్ కనుగొన్నది అయితేనేమో జొనాస్ ఈ సాల్క్. ఓకేనా? నెక్స్ట్ తట్టును కనుగొన్నది మీజిల్స్. తట్టు అంటేనే మనకు జాన్ ఎఫ్ ఎండర్డ్. ఎవరి పేరు గుర్తు రావాలి? ఎండర్స్. నెక్స్ట్ ర్యాబీస్ అంటే నేను ఇప్పుడే చెప్పాను, లూయి పాశ్చర్. నెక్స్ట్ డిఫ్తీరియా మరియు టెటానస్, డిఫ్తీరియా మరియు టెటానస్ను కనుగొన్నది ఎవరు అంటే ఎమిల్ అడాల్ఫ్ వాన్ బేరింగ్ మరియు కిటసాటో అనేటువంటి పేర్లు మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్షయ వ్యాధి, క్షయ అంటేనే మనకు నోటెడ్ కావాల్సింది లియోన్ కాల్మెట్ మరియు కామిల్ గ్యూరిన్ అనేటువంటి పాయింట్స్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ కోవిడ్-19 అంటేనే మనకు కోవిషీల్డ్, కోవిడ్ అంటేనే కోవిషీల్డ్, అదేవిధంగా కోవాక్సిన్, ఈ రెండు మీరు ఇక్కడ క్లియర్గా హైలైట్ చేసుకోవాలి. భారత్ బయోటెక్ కోవాక్సిన్ అయితే ఆక్స్ఫర్డ్ ఆస్ట్రాజెనికా అనేది కోవిషీల్డ్ అనేది పాయింట్స్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఓవరాల్గా ర్యాబీస్ చాలా చాలా ఇంపార్టెంట్, పోలియో చుక్కల మంది ఇంపార్టెంట్, కలరా కూడా చాలా చాలా ఇంపార్టెంట్.